ఓం నమఃశివాయ. ఆలయాల్లో ఉండే ధ్వజస్తంభం వెనుక కథ ఏమిటో తెలుసా మీకు? తామ్రధ్వజునితో యుద్ధం నకుల సహదేవులు భీమార్జునులు ఓడిపోవడంతో స్వయంగా యుద్ధానికి సిద్ధమైన ధర్మరాజుని శ్రీకృష్ణుడు ఆపి మయూరధ్వజుని జయించేందుకు వృద్ధ బ్రాహ్మణుల వేషంలో మణిపురానికి వెళ్ళి మయూరధ్వజునికి దానం చేయమని కోరారు. వారిని చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏమి కావాలో కోరుకోమని అన్నాడు. అందుకు శ్రీకృష్ణుడు, మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. బాలుణ్ణి విడిపించుకోవడానికి రాజ్యాధిపతి మయూరధ్వజుని శరీరంలో సగభాగం కోరుకుందని నాకు ఆహారంగా ఇప్పించమని మయూరధ్వజుని భార్యాపుత్రులే స్వయంగా అతని శరీరాన్ని కోసి ఇవ్వాలని నియమాన్ని కూడా విధించాడు. శ్రీకృష్ణుని కోరిక మేరకు మయూరధ్వజుడు తన శరీరాన్ని కోసి ఇవ్వటానికి సిద్ధమయ్యాడు. అందుకు మయూరధ్వజుడు తగిన ఏర్పాట్లు చేయించగా అతని భార్యాపుత్రులు అతని శరీరాన్ని సగం కోయడానికి సిద్ధపడ్డారు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజరూపాన్ని చూసి ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. బదులుగా మయూరధ్వజుడు, పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకార్థం ఉపయోగపడేలా అది నిత్యం నీ ముందు ఉండేటట్లు దీవించండి అని కోరాడు. శ్రీకృష్ణుడు మయూరధ్వజుని త్యాగాన్ని మెచ్చి ఇందుకు గుర్తుగా నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరుతో ధ్వజస్తంభాలు ప్రతిష్ఠించబడతాయి. ప్రజలు ముందుగా నిన్ను దర్శించి ప్రదక్షిణం చేస్తారు. తరువాతే ఇష్టదైవాన్ని దర్శిస్తారు. నీ నెత్తిన ఉంచిన దీపం ప్రతి పూట బాటసారులకు మార్గదర్శకంగా ఉంటుంది అని ఆశీర్వదించాడు. అప్పటి నుంచి ఆలయం ముందు ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతూ ఆచారంగా వస్తుంది.